ఓం నమ శివాయ. ఓం శ్రీ మాత్రే నమః. మేషరాశి వారు ఆగస్ట్ 4, 5, 6, 7 తేదీలలో ఏం జరుగుతుందో తెలిస్తే ఆశ్చర్యపోతారండి. ఈ 4 రోజులు మీ జీవితం ఒక్కసారిగా కొత్త అధ్యాయాన్ని ప్రారంభిస్తుంది. సిద్ధంగా ఉండండి. ముఖ్యంగా ఈ 4 రోజులు మీ జీవితం అత్యంత కీలకంగా మారబోతుంది. అలాగే మీరు తీసుకునే నిర్ణయం, మీ అడుగులు మీ భవిష్యత్తును నిర్దేశిస్తాయి. కాబట్టి ఈ సమయంలో మీరు చాలా అప్రమత్తంగా, ఎంతో జాగ్రత్తగా వెలగవలసిన అవసరం ఉంది. రాబోయే రోజులకి మీకు ముందుగానే తెలిస్తే ఆశ్చర్యంతో మీ నోటి మాట రాదండి. మీ జీవితం ఎప్పటి వరకు మీరు చూడని అద్భుతమైన మార్పు సంభవించబోతుంది. ఈ మార్పును మిమ్మల్ని ఊహించని శిఖరాలకు తీసుకెళ్తాయి. అలానే మేషరాశి వారు ఏ పరిహారం చేయడం వల్ల మీకు అంతా కూడా మంచిగా ఉంటుంది, అన్నీ కూడా శుభ ఫలితాలు ఉండే అవకాశాలు ఉన్నాయి. ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. కాబట్టి ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మొదటిగా మనం మేషరాశి వారి గురించి తెలుసుకోవాలండి. మేషరాశి యొక్క మనస్తత్వం సముద్రం లాంటిది. పైకి ప్రశాంతంగా కనిపించిన లోపల ఎన్నో ఆలోచనలు, ఎన్నో భావోద్వేగాలు ఉంటాయండి. మీరు ఓర్పుకు, సహనానికి మారు పేరు ఉంటారు. ఎవరు భరించలేని కష్టాలు కూడా వీరి చిరునవ్వుతో కూడా మీకున్న ఓర్పు మరియు సహనంతో భరిస్తారు. కానీ ఈ సహనానికి కూడా ఒక హద్దు ఉన్నది. ఆ హద్దు దాటితే మళ్ళీ ప్రళయమే రావచ్చండి. ఈ మేషరాశి వారికి జీవితం మంచి స్థితికి రావడానికి చాలా కష్టపడతారు. ఇది మంచితనం, పట్టుదల అధికంగా ఉంటుంది. ఈ రాశి వారి ఇతర వ్యక్తుల కోసం మంచి కోరుకునే వ్యక్తులండి. కానీ వేరే వాళ్ళ యొక్క కీడును మాత్రం అసలు కోరుకోరండి. కోరుకునే వ్యక్తులే కాదు. మీరు చాలా మంచి మనసు కలిగేవారు. కానీ మీ చుట్టూ ఉన్న అమ్మవారు కూడా అందరూ అట్లా ఉండలేండి. మీరు ఎదుగుతుంటే మిమ్మల్ని కిందికి లాగాలని చూసే వాళ్ళు ఉన్నారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరి గుడ్డి నమ్మకాన్ని నా వాళ్ళని చెప్పి ఆలోచన మానుకోండి. మీ చుట్టూ ఉన్న వారందరూ కూడా నక్కలాంటి ఆలోచన చేస్తున్నారు. మీ వ్యక్తిగత విషయాలను పంచుకుంటున్నారు. మీ జీవితంలో ఎదగడానికి మీ భార్య, పిల్లలు, తల్లి తండ్రులు తప్ప మరెవరు లేరు. నమ్మకం పోవడమే మంచిది. ఈ రాశి వారికి ఉన్న గొప్ప గుణం, అలాగే ఒక బలహీనత ఏమిటి అంటే ఇతరులను నమ్మినట్టుగా మిమ్మల్ని మీరు నమ్మరండి. పక్క వారి మీద మీరు చూపించే నమ్మకంలో సహం మీ మీద మీరు పెట్టుకుంటే మీరు సాధించలేనిది ఏది ఉండదు. ఈ 2 రోజుల నుంచి ఈ ఒక్క విషయాన్ని మీరు మార్చుకోవడానికి ప్రయత్నం చేయండి. అద్భుతాలు చూస్తారండి.
మీరు మీ మీద నమ్మకం ఉంచుకోవడం వలన ఎన్నోసార్లు గెలుపు అంచుల వరకు వచ్చి వెనక్కి తగ్గి నీ ప్రతిభను, నీ శక్తిని మీరే తక్కువ అంచనా వేసుకొని ఎన్నో అవకాశాలు వదులుకున్నారు. కానీ ఇప్పుడు గ్రహ సంచారం మీకు చాలా అనుకూలంగా ఉండబోతుంది. మీ ఆత్మవిశ్వాసాన్ని రెట్టింపు చేయబోతుంది. గతంలో మిమ్మల్ని ఎంత బాధపెట్టినా, అవమానపరిచిన, మాటలతో గాయపరిచిన ఇద్దరు వ్యక్తులండి. మీరు కష్టకాలంలో మీ చేయి వదిలేసి ఇద్దరు వ్యక్తులు మళ్ళీ మీ జీవితంలోకి రావడానికి ప్రయత్నం చేస్తున్నారు. మీ ముందు నీ చేతులు జోడించి క్షమించమని అడుగుతారు. వారి నాటకాల పట్ల జాగ్రత్త. ఇది విజయానికి మొదటి సంకేతం. కానీ అని నమ్మొద్దండి. వారితో బంధమైన తెంచుకుంటే తప్పేమీ లేదు. ఎందుకంటే మీరు ఎంతో కష్టకాలంలో ఉన్నప్పుడు మీ చెయ్యి వదిలేసి ఇప్పుడు పరిస్థితి మీకు బాగుందని చెప్పి మీ దగ్గర రావడం అనేది అంత ప్రమాదకరం. డబ్బు ఉన్నప్పుడు ఒకలాగా, డబ్బు లేనప్పుడు ఒకలాగా ఉండే మనుషులతో చాలా ప్రమాదకరం. ఈ ఇద్దరి వ్యక్తులు మీ బంధువుల్లో ఒకరు లేదా మీరు ప్రాణంగా నమ్మిన స్నేహితుల్లో ఒకరు. వారి ముఖంలో పశ్చాత్తాపం నటించిన వారి మనసులో మాత్రం మీరు ఎదుగుదలను చూసి ఓర్వలేనంత మాత్రం ఉంటుందండి. వారిని మళ్ళీ మీ దగ్గరకు చేరనిస్తే ఇంకా అంతేనండి, పాలు పోసి పామును పెంచినట్లే అవుతుంది. అలాగే మీరు ఇక్కడ ఈ 2 రోజులు కనీసం 100 కేజీల మిఠాయి పంచేటువంటి గొప్ప శుభవార్త వినబోతున్నారండి. అది మీ ఉద్దేశం ప్రమోషన్స్ కావచ్చండి. మీ వ్యాపారంలోనే మీరు ఊహించని లాభం కూడా కావచ్చు. లేదంటే మీ పిల్లలు పెళ్లి సంబంధాలు ఖాయం కావడం కూడా కావచ్చండి. అంటే మీరు కల్లో కూడా ఊహించిన విధానంగా ఉంటుంది. ఆనందకరమైన సంఘటనలు మీ ఇంట్లో పండగ వాతావరణం తీసుకొని వస్తుంది. ఈ శుభవార్త విన్న తర్వాత మీరు ఇక ఆనందంతో గంతులు వేస్తారండి. కానీ మీ చుట్టూ ఉన్న శత్రు మంచిగా చూడలేకపోతారు. మీరు మంచిగా ఉంటే చూడలేరండి. కుట్రలు పండటం మొదలు పెడతారు. మీ ఆనందాన్ని చూసి వారు కళ్ళు అంటే కుళ్ళుకోవడం మొదలవుతుంది. అందుకే మీ సంతోషాన్ని, మీ ప్రణాళికను ఎవరితో కూడా షేర్ చేసుకోవద్దు, పంచుకోవద్దు. కొన్నిసార్లు మీ కోపం మిమ్మల్ని నష్టపరుస్తుందండి. ఆ సమయంలో మీరు తీసుకునే నిర్ణయాలు మీకు వ్యతిరేకంగా మారే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి కొంచెం కోపాన్ని అదుపులో ఉంచుకోండి. ఇప్పటి వరకు మీరు ఎదుర్కొన్న ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధలు తొలగిపోయిన సమయం ఆసన్నమైందండి. ఇక నుంచి మీకు అన్నీ కూడా మంచి రోజులే. ఈ శ్రావణ మాసంతో మొదలు అన్నీ కూడా మీకు అన్ని శుభాలే. మీ కష్టానికి తగిన ప్రతిఫలం తగ్గబోతుంది. లక్ష్మీదేవి కటాక్షం మీ మీద ప్రసన్నించి రాబోతుంది. అన్నీ కూడా శుభాలే జరుగుతాయండి. ఇక నుంచి మీరు మీ మీద నమ్మకం ఉంచడం ప్రారంభించండి. నేను ఇది చేయగలను, సాధించగలను అని నమ్మకంతో ముందుకు సాగండి. మీలో ఉన్న శక్తిని, మీలో ఉన్న ప్రతిభను మీరే గుర్తించాలి. ఇతరులు గుర్తించే వరకు వేచి చూడవద్దండి. మీరు నమ్మిన వాళ్ళే మిమ్మల్ని మోసం చేసిన సందర్భాలు మీ జీవితంలో ఎన్నో ఉన్నాయి కూడా. ఆ అనుభవాలే మిమ్మల్ని మరింత రాటు తేల్చాయి. కానీ మీలో ఉన్న మంచితనాన్ని చెప్పలేదు.
ఆ మంచితనాన్ని మాత్రం మీరు వదలట్లేదండి. అందువల్ల ఎలాంటి వారైనా సరే క్షమించేటువంటి గుణం ఇది, అది మీకు ఉన్న గొప్పతనం. కానీ ఇక నుంచి సరే గుడ్డిగా ఎవరిని నమ్మకండి. మీ జీవితంలోని తిరిగి వస్తున్న ఆ ఇద్దరు వ్యక్తుల విషయంలో చాలా కఠినంగా ఉండాలండి. వారు మీ బంధువులైనా సరే, ఎంత రక్త సంబంధికులైనా సరే, మీ చెడు కోరుకునే వారితో మీరు అంటే వారితో ఉన్న మీకే ప్రమాదకరం. వారికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిదండి. వారితో బంధాన్ని తెంచుకోవాలన్నా తెంచుకోండి, అంతేకాని మొహమాటానికి పోయి మారారులే అని అనుకుని వారు కష్టాల్లో ఉన్నారు అని మళ్ళీ వారికి మీరు చేరవేశారు అంటే మీ నాశనాన్ని మీరే కోరుకున్న వారు అవుతారు. కాబట్టి మేషరాశి జాతకులు ఈ విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలండి. వారు ఎంత బ్రతిమలాడినా, ఎంత ప్రాధేయపడినా వారికి మీ జీవితంలోకి మళ్ళీ స్థానం ఇవ్వకండి. ఒక్కసారి మిమ్మల్ని మోసం చేసిన వారికి మళ్ళీ అవకాశం ఇవ్వడం అవివేకం అవుతుందండి, మూర్ఖత్వం అవుతుంది. ఈ 2 రోజులలో మీకు ఏదైనా కొత్త పని ప్రారంభించాలనుకుంటే కనుక ఇదే సరైన సమయం. ఈ శ్రావణ మాసంలో మీరు ఏది తలపెట్టినా సరే విజయవంతం అవుతుందండి. వ్యాపారం, విద్యార్థులు కొత్త కోర్సులలో చేరడం లేదా కొత్త నైపుణ్యం నెరవేర్చుకోవడం, అంటే మీరు ప్రారంభించే ప్రతి పనిలో దైవానుగ్రహం మీకు తోడుగా ఉంటుందండి. విజయం మిమ్మల్ని వరిస్తూ ఇన్ని రోజులు మీరు ఎదుర్కొన్న అవమానాలు కానీ, మీకు జరిగిన అన్యాయం కానీ ఇప్పుడు మీకు చాలా అనుకూలంగా మారబోతున్నాయి. ఎవరైతే మిమ్మల్ని తక్కువగా చేసి మాట్లాడారో వారే మీ దగ్గరికి వచ్చి సలహాలు అడిగే రోజులు కూడా రాబోతున్నాయండి. కాలం ఎప్పుడు ఒకేలాగా ఉండదు కదండి. ఇప్పుడు మీ సమయం మొదలైందని చెప్పుకోవచ్చు. కుటుంబ సభ్యులతో, ముఖ్యంగా మీ జీవిత భాగస్వామితో కాస్త సమయాన్ని గడపండి. ఇప్పటి వరకు ఉన్న చిన్న చిన్న మనస్పర్ధలు, అపార్థాలన్నీ కూడా తొలగిపోతాయండి. మీరు ఎంత బిజీగా ఉన్నా సరే కుటుంబంతో కొంత సమయాన్ని కేటాయించుకుంటూ మీ మధ్య ఉన్న అనుబంధం మరింత బలపడతాయండి. మీ ఇంట్లో సంతోషం వెల్లువిరుస్తాయి. పిల్లలు చదువు విషయంలో మీరు పడుతున్న ఆందోళన అవసరమే లేదండి. వారు చదువులో చక్కగా రాణిస్తారు. మంచి మార్పులతో ఉత్తీర్ణులవుతారు. వారి భవిష్యత్తు కోసం మీరు కన్న కలలన్నీ కూడా నెరవేరుతాయి. వారు మీ పేరును నిలబెడతారండి. మీ మేషరాశి వారికి ఉన్న మరొక లక్షణం రహస్యాలను కాపాడడం అండి. మీ విషయాలు ఎవరితో కూడా పంచుకోరు. ఇవి మంచి లక్షణమే, కానీ కొన్నిసార్లు మీ బాధను కూడా మీలోనే దాచుకుంటున్నారు. మీలోనే మీరు ఆవేదన పడుతూ మీరే మీరే నలిగిపోతున్నారు. అలా కాకుండా మీకు అత్యంత నమ్మకమైన తల్లిదండ్రులతో లేదా మీ జీవిత భాగస్వామితో మీ సుఖ సంతోషాలు పంచుకోండి. మీలో మీరు నలిగిపోవద్దండి. ఆరోగ్యపరంగా ఉన్నా కూడా కొన్ని చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. మానసిక ఒత్తిడిని తగ్గించుకుంటే శారీరక ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. ఈ యోగా, జ్ఞానం వంటివి మీ దినచర్యలో భాగం లాంటివి చేసుకోండి. ఇది మీకు మానసికంగా ప్రశాంతతనిస్తుంది. మీరు ఎవరికైనా సరే సహాయం చేయాలి అనుకుంటే మీ శక్తికి మించి చేయొద్దు. ముఖ్యంగా డబ్బు విషయంలో పెద్ద మొత్తంలో అప్పుగా ఇవ్వడం వంటివి చేయకండి.
ఇచ్చిన డబ్బు తిరిగి రావడం కష్టం అవ్వచ్చు. దానివల్ల బంధువులు కూడా దెబ్బతినే అవకాశం కూడా ఉంటుంది. ఎవరైతే మిమ్మల్ని వేస్ట్ అన్నారో, పనికిరాని వారు అన్నారో, మీ వల్ల ఏమీ కాదని చెప్పి మిమ్మల్ని చాలా వరకు కూడా హేళన చేశారో వారందరూ కూడా నోళ్ళు మూయించి సమయం ఆసన్నమైందండి. మీ విజయానికి వారికి, మీ విజయం వారికి సమాధానం చెప్పాలి. మాటలతో కాకుండా మీ చేతలతో, మీ విజయంతో వారికి బుద్ధి చెప్పండి. మీరు చాలా ఏళ్ళుగా ఎన్నో సంవత్సరాల నుంచి, గత 5 ఏళ్ళ సంవత్సరాల నుంచి ఒక వ్యక్తిని కొనాలని లేదా అంటే కట్టుకోవాలని కలలు కంటున్నారు. ఆ కళ నెరవేరే సమయం చాలా దగ్గరలో ఉందండి. భూమికి సంబంధించిన కొనుగోళ్ళు, అమ్మకాలు ఇప్పుడు బాగా కలిసి వస్తాయి. ఈ విషయాల్లో మీరు ధైర్యంగా ముందుకు వెళ్ళవచ్చు. ప్రతిరోజు కూడా ఉదయం లేవగానే ఆ పరమేశ్వరుడు తలుచుకొని, లక్ష్మీనారాయణ తలుచుకొని మీ పనులు ప్రారంభించండి. అలానే ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని కూడా మీరు మనసులో జపించుకుంటూ ఉండండి. ఏదైనా సరే మీకు ఒక సమస్య వచ్చింది అనుకోండి, అప్పుడు ఆ పరమేశ్వరుడు ఒక్కసారి తలుచుకోండి చాలండి. ఇది మీకు ఒక కవచంలా ఉండి మిమ్మల్ని ఎన్ని ఆపదల నుంచి కాపాడుతుంది. మీరు చేసే ప్రతి పనిని పూర్తి శ్రద్ధతో, ఏకాగ్రతతో చేయండి. మీలో ఉన్న బద్ధకాన్ని అంటే వాయిదా వేసే గుణాన్ని పూర్తిగా వదిలేయండి. ఈ రోజు చేయాల్సిన పని ఈ రోజే పూర్తి చేయండి. అప్పుడే విజయం అనేది మీ వెంటే ఉంటుంది. గతంలో మీకు జరిగిన నష్టాలకు కానీ బాధలకు కానీ చింతించవద్దు. గడిచిపోయిన దాని గురించి ఆలోచిస్తూ మీ విలువైన సమయాన్ని వృధా చేయకండి. వర్తమానంలో జీవించండి. భవిష్యత్తు గురించి గొప్ప ప్రణాళికను సిద్ధం చేసుకోండి. వాటిని ఆచరణలో పెట్టండి. మీరు ఎంత ఎత్తుకు ఎదిగినా సరే ఒదిగే ఉండడం అనేది మీ నైజం. ఆ మంచి గుణాలు ఎప్పుడూ వదులుకోవద్దండి. అలానే మీ విజయాన్ని మీ తలకెక్కకుండా చూసుకోండి. అప్పుడే మీ విజయం మీ దగ్గర శాశ్వతంగా ఉంటుంది. రాబోయే 2 రోజులు మీకు ఒక ముఖ్యమైన శుభవార్త అందుతుంది. ఈ వార్త మీ జీవితాన్ని ఒక మలుపు తిప్పుతుంది. మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఒక అవకాశం మీ తలుపు తట్టబోతుందండి. దాన్ని మీరు అందించుకోవడానికి సిద్ధంగా ఉండండి. ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారికి ఇది చాలా అనుకూలమైన సమయం అండి. మీ ప్రేమను మీ ఇంట్లో వారితో అంగీకరించే అవకాశం కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి. అలానే పెళ్లి వరకు వెళ్ళాలనుకునే వారు కూడా ఆటంకాలు అన్నీ కూడా తొలగిపోతాయండి. త్వరలో పెళ్లి పీటలు ఎక్కబోతున్నారు. వ్యాపార రంగంలో ఉన్నవారు కొన్ని కొత్త పద్ధతులను, కొత్త టెక్నాలజీని మీ వ్యాపారం ప్రవేశపెట్టండి. కాలానికి తగ్గట్టుగా మారకపోతే మనం వెనకపడుతున్నాండి. కాబట్టి మీ వ్యాపారాలు కూడా కొన్ని మార్పులు చేర్పులు తీసుకొచ్చుకోండి. లాభాలు కూడా రెట్టింపు అవుతాయి.
విద్యార్థులు తమ భవిష్యత్తు గురించి స్పష్టమైన లక్ష్యం నెరవేర్చుకోండి. లక్ష్యం లేని ప్రయాణం గమ్యం చేరదు. కాబట్టి మీరు ఏం కావాలని అనుకుంటున్నారో నిర్ణయించుకోండి. ఆ దిశకు కష్టపడి చదవండి. ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారు. విదేశాలకు వెళ్ళాలనుకునే మీ కోరిక కూడా ఈ సంవత్సరంలో నెరవేరుతుందండి. చదువు కోసం, ఉద్యోగం కోసం అయినా సరే మీ చేసే ప్రతి ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. వీసా కోసం సంబంధించిన సమస్యలు ఏవైనా ఉంటే అవి కూడా తొలగిపోతాయండి. ఎందుకంటే రేపటి నుంచి మీ జీవితం అనేది చాలా మంచిగా మలుపు తిరగబోతుంది. మీరు చేసే ఏ పనైనా సరే దాన్ని ఇష్టపడి చేయండి. కష్టపడి చేయడం వేరు, ఇష్టపడి పని చేయడం వేరు. ఇష్టపడి చేసే పనులు ఆనందం ఉంటుంది, విజయం కూడా సులభంగా వస్తుంది. మీ జీవితంలోకి తిరిగి వస్తున్న ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు అనేది మీకు ఇప్పటికీ కూడా గుర్తించుకుంటారు. వారు మళ్ళీ మీ దగ్గరికి వచ్చినప్పుడు వారిని మీ మంచి హృదయంతోనే మన్నించవచ్చు. కానీ వారిని మళ్ళీ నమ్మకండి. ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండండి. పర్సనల్ విషయాలు షేర్ చేసుకోకండి. జీవితానికి మీ ప్రగతికి దూరంగా ఉంచండి. అది మీకే శ్రేయస్సు. మీరు ఎప్పుడు కూడా ఈ యొక్క విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మేషరాశి జాతకులు దైవ బలం ఎక్కువగా ఉంటుంది. మీరు మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తే మీకు జరగని పని అంటూ ఏది ఉండదు. మీ నమ్మకమే మీ బలం, మీ ప్రార్థనే మీ రక్ష. కొత్త వాహనాలు కొనాలని మీ ఆలోచన కూడా కార్యరూపం దాల్చబోతుంది. మీ బడ్జెట్కు తగిన మంచి వాహనాలు మీరు కొనుగోలు చేయబోతున్నారండి. అలాగే వాహనం నడిపేటప్పుడు మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. ఆ స్థిరాస్తుల విషయంలో అంటే పొలాలు, ఇల్లు, స్థలాల విషయంలో ఏమైనా సరే కోర్టు కేసులు నడుస్తుంటే కనుక అది మీకు చాలా అనుకూలంగా రాబోతుంది. తీర్పు ఎప్పటి నుంచో ఉన్న ఈ సమస్య పరిష్కారం అవ్వడం మీకు ఎంతో మానసిక ప్రశాంతత కూడా ఇస్తుంది. అలానే మీరు మీ కుటుంబ సభ్యులు, మీ పిల్లలకు ఆదర్శంగా నిలవబోతున్నారు. మీ పట్టుదల, కష్టపడే తత్వం, మీ విజయం ఇవన్నీ కూడా వారికి స్ఫూర్తినిస్తాయి. మీరు ఒక మంచి తండ్రిగా, భర్తగా, కొడుకుగా అందరినీ మనుషులు పొందుతారు. ఒక్క మాటలో చెప్పాలి అంటే ఈ శ్రావణ మాసం ఈ మేషరాశి వారికి ఒక వరం లాంటిదండి. ఇప్పటి వరకు పడిన కష్టాలన్నీ గట్టెక్కి సుఖ సంతోషాలతో, విజయాలతో మీరు ముందుకు సాగబోతుంది. ఈ మంచి సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. ఉన్నత స్థానానికి చేరుకోండి. మేషరాశి జాతకులు మీరు మీ జీవితంలో ఎదురయ్యే కొన్ని ఇబ్బందులను అధిగమించి మీ విజయం వైపు ప్రయత్నం చేయండి. కొన్ని శక్తివంతమైన పరిహారాలు ఉన్నాయండి. అంటే ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం ఖచ్చితంగా ఉంటుంది. ఈ పరిష్కారం శ్రద్ధగా, నమ్మకంతో ఆచరించండి. అలా ఆచరించడం ద్వారా గ్రహాల అనుకూలతను మరింతగా పొందుకోవచ్చు. మీరు ఎదుర్కొంటున్న ప్రతి సమస్య వచ్చి బయటపడడానికి మీరు ప్రశాంతమైన జీవితాన్ని గడపవచ్చు కూడా.
కాబట్టి మేషరాశి వారు ఈ వీడియోలో చెప్పే ఈ పరిహారాలు ఖచ్చితంగా కూడా పాటించండి. మీ జీవితం అనేది అద్భుతంగా ఉంటుంది. ఈ మేషరాశి వారికి అధిపతి కుజుడు. కుజుడు అనుగ్రహ పొందడం మీకు అత్యంత ముఖ్యమండి. దేనికోసం ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్య స్వామి లేదా ఆంజనేయ స్వామిని పూజించడం చాలా మంచిది. సుబ్రహ్మణ్య స్వామి అష్టోత్తర శతనామావళి, హనుమాన్ చాలీసాను పాటించడం ద్వారా మీకు కుజగ్రహ దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. మీలో ధైర్యం, ఆత్మవిశ్వాసం కూడా పెరుగుతుంది. ఇక ఈ మేషరాశి వారికి తరచుగా మానసిక ఒత్తిడిని, ఆందోళనను గురి అవుతుంటారు. దీని నుండి మీరు బయటపడాలి అంటే ప్రతి సోమవారం రోజు శివాలయానికి వెళ్ళి శివయ్యకు అభిషేకం చేయడం ఉత్తమండి. లేదా శివ పంచాక్షరి మంత్రం ఓం నమ శివాయ అని ప్రతిరోజు కూడా 108 సార్లు జపించడం వల్ల మీ మనస్సును ప్రశాంతంగా ఉంటుంది. అనవసరమైన ఆలోచన దూరం అవుతాయి. ఇక మూడో పరిహారం ఏంటంటే ఆర్థిక ఇబ్బందులు అధిగమించడానికి ప్రతి శుక్రవారం కూడా లక్ష్మీదేవి చిత్రపటానికి ధూపం, దీపం, నైవేద్యాలతో కనకధార స్తోత్రం పఠించండి. అలాగే పేదవారికి ముఖ్యంగా అండి మీ శక్తి కొలది ఎర్రటి వస్త్రాలను లేదా ఎర్రటి పండ్ల దానం చేయండి. లక్ష్మీదేవి కటాక్షం మీకు లభించి ఆర్థిక పరిస్థితి అనేది మెరుగుపడుతుంది. ఇక నాలుగవది, తరచుగా శత్రువుల నుంచి నరదిష్టి, నరఘోష వంటి కంటి దృష్టి నుంచి ఇబ్బందులు ఎదురవుతూ ఉంటే కనుక దీనికి నివారణకు ప్రతి అమావాస్య రోజున మీ చుట్టూ దిష్టి తీయించుకోండి. అలానే ప్రతి వారానికి 2 సార్లు అయినా సరే కనీసం ప్రతి ఆదివారం రోజునైనా సరే ఉప్పుతోనైనా సరే దిష్టి తీయించుకోండి. మీ ఇంటి చుట్టూ గుమ్మడికాయ లేదా కొబ్బరికాయ కట్టి దిష్టి తీసి పగలగొట్టడం చాలా మంచిదండి. అలాగే నరసింహస్వామిని ఆరాధించడం కానీ నరసింహస్వామిని కవచాన్ని పఠించడం వల్ల శత్రువుల పీడ నుంచి విముక్తి లభిస్తుందండి. ఇక ఐదవది, మీరు ఉన్న ఓర్పు సహనాన్ని పెంచుకోవడానికి ప్రతి గురువారం సాయిబాబా గుడికి లేదా దత్తాత్రేయ స్వామి ఆలయానికి వెళ్ళండి. ప్రదక్షిణ చేస్తే కనుక మళ్ళీ శనగలు దానం చేయడం ఇలాంటివి చేయడం వల్ల మీలో ఉన్న సహన శక్తి అనేది పెరిగి కష్ట సమయంలో కూడా మీకు అంటే ధైర్యం వస్తుందండి. అలానే ఆరోగ్య సమస్యల నుండి బయటపడడానికి ప్రతిరోజు కూడా ఉదయం సూర్య నమస్కారాలు అనేటివి చేయండి. ఆదిత్య హృదయం పాటించడం చాలా వరకు కూడా మీకు చాలా మేలు చేస్తుందండి. అలాగే రాగి పాత్రలో నీటిని తాగడం వలన మీ ఆరోగ్యం కూడా చాలా వరకు మెరుగుపడుతుంది. శరీరంలోని శక్తి పెరుగుతుంది. ఇక ఏడవ పరిహారం ఏంటంటే ఈ మేషరాశి వారికి రాగి లోహం చాలా అనుకూలమైనది. కుడి చేతి ఉంగరం వేలికి రాగి ఉంగరాన్ని ధరించడం వలన కుజగ్రహ స్వభావం మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే కుక్కలకి ఆహారం పెట్టడం, పక్షులకి గింజలు వేయడం, నీళ్లు పెట్టడం ఇలాంటివన్నీ కూడా చేయడం వల్ల మీరు చేసిన కొన్ని కర్మల ప్రభావం తగ్గుతుంది. ప్రకృతితో మమేకం అవ్వడం ఉంటుంది. చెట్లను నాటడం ఇలాంటివన్నీ కూడా మీకు మానసిక ప్రశాంతతనిస్తాయి. ఇక తొమ్మిదవది ఏంటంటే ఆటంకాలు వెతుకుతూ ఉంటే మీకు ఏదైనా సరే ఒక సమస్య వస్తూ ఉంటే, ఏదైనా పని మొదలు పెట్టేటప్పుడు ఆటంకాలు వస్తూ ఉంటే కనుక గణపతిని స్మరించుకోండి. సంకటహర చతుర్థి రోజున గణపతికి గరికెతో పూజ చేయండి. అలానే నైవేద్యాలు పెట్టడం వల్ల మీ మనసులో ఉన్న విజ్ఞానాన్ని తొలగిపోతాయండి. ఇక చివరిది, ఎప్పుడు కూడా సానుకూల వాతావరణం ఉండడానికి ప్రతిరోజు కూడా సాయంత్రం సంధ్యా సమయంలో సాంబ్రాణి ధూపం వేయండి. ఇది ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తిని తొలగించి లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ఆహ్వానం పలుకుతుంది. ఇక లక్ష్మీదేవి మీ ఇంట్లో శివ నివాసం ఉంటుంది. ఈ పరిహారాలన్నీ కూడా చాలా సరళమైనవి, ఎవరైనా సులభంగా ఆచరించగలిగే పరిహారాలు చేస్తే సరిపోదండి. వాటితో పాటుగా మీ ప్రవర్తన, ఆలోచన విధానం కూడా మార్పు తీసుకురావాలి. మిమ్మల్ని మీరు నమ్మండి, కష్టపడి పనిచేయండి, దైవాన్ని స్మరించండి, అప్పుడే విజయం మీదే. ఈ వీడియోలో చెప్పిన విషయాలన్నీ కూడా మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ కనుక కొత్తగా చూసిన వారైతే మేషరాశి జాతకులు దయచేసి మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.